మొన్నటి వరకు బీజేపీలో కీలక నాయకుడు సోము వీర్రాజు గారు, ఆయన అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అయితే అనూహ్యంగా పురంధేశ్వరి గారిని తెర మీద తీసుకొచ్చారు. ఓకే, అది కేంద్ర ప్రభుత్వం ఎటువంటి రాజకీయాలు చేసింది, సౌత్లో బలపడాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ బలోపేతానికి పురంధేశ్వరి గారి నిర్ణయాలు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, అవన్నీ ఒక రకంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా అధికారంలోకి అయితే రాగలిగారు. కూటమి కట్టడానికే ఆమె ప్రయత్నాలు ఫలించాయో లేదంటే అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నాలు ఫలించాయో, ఏది ఏమైతేనే ఆమె కూడా రాజమండ్రి నుంచి ఎంపీగా గెలుపొందారు. కానీ కేంద్ర మంత్రి పదవి అందుకోవాలనుకున్న ఆమె ఆశలు మాత్రం అడియాసలు అయిపోయినాయి. ఎందుకంటే శ్రీనివాస్ వర్మ గారికి కేటాయించారు. ఆయన అత్యధిక మెజార్టీతో ఉండడం, ఆయన దాదాపు 30 ఏళ్ళ నుంచి భారతీయ జనతా పార్టీని అంటిపెట్టుకున్నాడు. అయితే దీని వెనక కూడా సోము వీర్రాజు గారే చక్రం తిప్పారు అనేది తాజాగా వినబడుతున్న కొన్ని కథనాలు. అయితే మళ్ళీ సోము వీర్రాజుకి అధ్యక్ష పదవి కట్టబెట్టబోతున్నారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఒక అగ్రెసివ్ నాయకుడిగా, ఒక సిన్సియర్ నాయకుడిగా భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎప్పటి నుంచో ఆయన పనిచేస్తూ ఉన్నారు. అయితే త్వరలోనే ఆయనకు మళ్ళీ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారు అనేది, అలాగే తర్వాత ఎమ్మెల్సీ పదవి కూడా దక్కే అవకాశం ఉంది అనే చర్చ అయితే నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.